హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇడ్లీ రవ్వ వేయకుండా మెత్తటి దూదుల్లాంటి ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. ప్రజెంట్ మేమున్న దగ్గర అంటే ఈ అస్సాంలోని ఎక్కువగా ఇడ్లీ రవ్వ అయితే దొరకదండి. జనరల్గా నేను కూడా ఇడ్లీని ఎక్కువగా పెట్టను అనమాట. వెయిట్ ఎక్కువ అవుతాము అనే ఉద్దేశంతో అయితే ఇడ్లీని నేను ఎక్కువగా ప్రిపేర్ చేయను. నేనైతే ఇడ్లీ తయారు చేసి దాదాపుగా 3 మంత్స్ ఇలా అవుతుంది అనుకుంటా. మొన్న వచ్చేసరికి భోగి పండుగ అయింది కదా, మన తెలుగు వాళ్ళలో భోగి పండుగకి తప్పకుండా ఇడ్లీ పెట్టుకుంటారు. నేను కూడా అలానే తయారు చేశాను, రవ్వ లేకుండానే. మిక్సీలో రుబ్బినా సరే ఇడ్లీని మెత్తగా ఈ రవ్వ వేయకుండానే ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న కొలతలు కరెక్ట్గా మిక్సీలో తయారు చేస్తున్నానండి. మీరు గ్రైండర్లో చేస్తున్నట్లయితే దానికి వేరే టైప్లో మెజర్మెంట్స్ ఉంటాయి. నేను ఒక చిన్న గ్లాస్ తోటి గ్లాసుడు మినపగుళ్ళను వేసుకున్నాను. ఇదే ప్లేస్లో మీరు తక్కువ మినపప్పు కూడా వేసుకోవచ్చు. అలానే ఇడ్లీ సాఫ్ట్గా రావడం కోసం చిటికెడు మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి 2 సార్లు వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి 5-6 గంటల పాటు. మనకి ఎర్లీగా కావాలి అనుకుంటే గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే ఎర్లీగా నానిపోతుంది. ఇది స్కిన్ లేనిదే కనుక ఎర్లీగానే నానిపోతుంది అనమాట. అలా ఒక కప్పు రవ్వకి 2 కప్పులు రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు ఉప్పుడు బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. అయితే నార్మల్ రైస్ అయితే అంత బాగోదండి. ఒకవేళ ఈ ప్రాసెస్ అంతా మీరు గ్రైండర్లో చేస్తున్నట్లయితే రైసు మరొక 1 గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోండి. ఎందుకంటే గ్రైండర్లో మనం రుబ్బుకునేటప్పుడు ఈ పిండి కొంచెం ఒదుగు ఎక్కువగా వస్తుంది కనుక బియ్యాన్ని మిక్సీ జార్లోనే వేసుకోండి, మినపగుళ్ళని చక్కగా గ్రైండర్లో వేసుకోండి. అలా ఒక్కో దాంట్లో చేసుకునేటప్పుడు ఒక్కోలాగా ఉంటుంది ప్రాసెస్ అంతా. ఇలా 6-7 గంటలు నానబెట్టుకున్న తర్వాత చక్కగా నేను మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్లా తయారు చేసేసుకున్నాను. అందులో అడుగున కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో సహానే రుబ్బేసుకోండి. మీరు మినపవడలు వేసే ఉద్దేశం ఉన్నట్లయితే మాత్రము ఇందులో కూల్ వాటర్ను కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసుకుంటే వడలు చాలా క్రిస్పీగా ఆయిల్ పీల్చుకుంటే చాలా టేస్టీగా ఫ్లఫీగా వస్తాయి. నేను ఇడ్లీకే ప్రిపేర్ చేస్తున్నాను కనుక నేను చూపిస్తున్నంత సాఫ్ట్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పల్చగానే చేసుకోండి, మరీ చిక్కగా అయినట్లయితే ఇడ్లీలు గట్టిగా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసేసుకోవాలి. అలానే అందులోనే ఆ మిక్సీ జార్లోనే మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రేషన్ బియ్యం ఉన్నాయి కదండి, అవి వేసుకొని కచ్చాబిచ్చాగా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, అలానే ఎక్కువ బరక లేకుండా మనకి ఇడ్లీ రవ్వ ఎంత స్మూత్గా సన్నగా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా. నాకైతే ఎక్కువగా రవ్వలా లేదండి, చాలా చాలా సన్నగా తగులుతుంది మన వేళ్ళకి. అలానే మనము బియ్యం వేసుకునేటప్పుడు కూడా కొత్త బియ్యం కాకుండా పాతదై ఉండాలి రేషన్ బియ్యం, అప్పుడే మనకి ఇడ్లీలు బాగా వస్తాయి. కొత్త రైస్ వేసుకున్నట్లయితే మాత్రము జిగురులాగా వచ్చేస్తుంది ఇడ్లీ. మిక్సీ జార్లో ఇడ్లీ తయారు చేసుకునేటప్పుడు చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకోవాలి. అలా చేసినట్లయితేనే మిక్సీలో రుబ్బినా సరే ఇడ్లీలు మెత్తగా వస్తాయి. అలానే కొంతమంది ఇందులోని కొంచెం సగ్గు బియ్యాన్ని కూడా వేసుకుంటారండి, ఇడ్లీలు మెత్తగా రావడం కోసం మాత్రమే. ఇలా వేసుకొని నార్మల్గా సమ్మర్లో అయితే మనము 7-8 అవర్స్ మాత్రమే సోక్ చేసుకుంటాము. కానీ వింటర్ సీజన్లో మినిమము 10 అవర్స్ పాటు అలా ఉంచుకున్నట్లయితేనే ఇడ్లీలు స్పాంజ్ లాగా మెత్తగా వస్తాయి. ఎప్పుడులా కాకుండా 2 గంటల పాటు ఎక్స్ట్రా మనము ఈ ఇడ్లీ పిండిని ఇలా నానపెట్టుకోవాలి. అలానే గోరువెచ్చగున్న ప్రదేశంలోని మూత పెట్టి ఉంచుకున్నట్లయితే రుబ్బు బాగా పులిసి ఇడ్లీలు మెత్తగా స్పాంజ్ లాగా టేస్టీగా వస్తాయి. నేనైతే 10-11 గంటల పాటు అలానే ఉంచుకున్న తర్వాత ఒకసారి గరిటె పెట్టుకొని చూసుకోవాలి. చిక్కగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని బాగా పల్చగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఇడ్లీలు బాగుంటాయి. మరి ముద్ద ముద్దలాగా వేసినట్లయితే ఇడ్లీలు గట్టిగా వచ్చేస్తాయి. నేనైతే కొంచెం వాటర్ అలానే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలా పక్కన ఉంచుకున్న తర్వాత మనం ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడమే. దీంతో గుంట పొంగనాలు బాగుంటాయి, ఊతప్పంలా బాగుంటుంది. ఊతప్పం వేసుకున్నట్లయితే కొంచెం క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయ, సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, ఇవన్నీ మనకు నచ్చిన ఫ్లేవర్స్ యాడ్ చేసుకొని క్యారెట్ తురుము మాత్రం తప్పకుండా వేసుకొని ఊతప్పంలో వేసుకున్న చాలా బాగుంటాయి. ఎప్పుడైనా సరే బ్యాటర్ ఇలా సాఫ్ట్గా ఉంటేనే ఇడ్లీ బాగుంటుంది. చాలామంది రుబ్బు తక్కువ క్వాంటిటీలోని రవ్వ కానీ బియ్యం కానీ ఎక్కువగా వేసేస్తూ ఉంటారు. అలా ఇడ్లీ అయితే స్మూత్గా ఉండదు, టేస్టీగా కూడా ఉండదండి. ఇలా చక్కగా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత చాలామంది ఇడ్లీ కప్పులకి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేస్తూ ఉంటారు. నేనైతే ఇంకా అలా ఏమి చేయనండి. ఒకసారి వాటర్లో డిప్ చేసేసి ప్లేట్కి కొంచెం గ్యాప్ ఉంచుకొని, అంటే ఈ కప్పులకి ఫుల్గా వేయకుండా కొంచెం గ్యాప్ ఉంచుకొని వేసినట్లయితే ఇడ్లీ షేప్ నీట్గా వస్తుందన్నమాట, జాయింట్ అవ్వకుండా. ఎందుకు అంటే కుక్ అయిన తర్వాత మనకు కొంచెం ఉబ్బినట్టు వస్తాయి కదా. కొంతమంది మరీ స్పాంజ్లా రావడం కోసము సోడా కానీ ఈనో కానీ ఏదో ఒకటి వేస్తూ ఉంటారనమాట. నేనైతే ఇంకా అవి ఏమీ ఎక్కువగా యాడ్ చేయనండి. అవన్నీ వాడటం వల్ల చాలామందికి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పొట్ట ఉబ్బునట్టు రావడము. డీప్ ఫ్రై ఐటమ్స్లోనైనా సరే నేను సోడాలు అయితే ఎక్కువగా వాడనండి. అవి వేయడం వల్ల కూడా ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది అనమాట. ఇలా పెట్టుకొని సిమ్లోని మాత్రమే ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇడ్లీ అయితే మనకి ఫ్రెష్గా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఒకసారి మన చేతిని వాటర్లో డిప్ చేసుకొని ఇలా పైనుంచి ప్రెస్ చేసినట్లయితే చూసారా ఎంత స్పాంజ్ లాగా ఫింగర్ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. తీసుకొని ఒక 5 నిమిషాలు అలానే వదిలేసిన తర్వాత నార్మల్గా అంటే వేడి తగ్గిన తర్వాత ఇడ్లీలు తీసుకొని మనం సర్వ్ చేసుకోవడమే మనకు నచ్చిన చట్నీతో. నాకైతే ఎక్కువగా బొంబాయి చట్నీ చాలా ఇష్టము, పప్పు చట్నీలు ఇవన్నీ కాకుండా. దోశ రెసిపీస్ ఏవైనా చేస్తున్నట్లయితే క్యారెట్ చట్నీ, బీట్రూట్ చట్నీ అలా ఇష్టం ఉంటుంది.
ఇలా తయారు చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియోలో ఇడ్లీ రవ్వ వేయకుండా ఇడ్లీని మెత్తగా దూదుల్లాగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కనే బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు ఎప్పటికప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.